Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి second source of income build చేసుకోవడానికి దాని గురించి మాట్లాడదాము. ఎందుకు అంటే చాలా మంది కూడా ఒక second source of income build చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. ఒక సెకండ్ సోర్స్ ఆఫ్ శాలరీ కావచ్చు, లేదా ఒక ఫ్రీలాన్స్ ఇన్కమ్ కావచ్చు, లేదా ఒక పార్ట్ టైం జాబ్ మనము ఒక 2 to 3 hours everyday దానికి కేటాయించి మంత్లీ ఒక డీసెంట్ ఇన్కమ్ అనేది ఎలా జనరేట్ చేసుకోవాలి. ఇవాళ మనం మాట్లాడుతున్న ఒక వెబ్సైట్ పేరు వచ్చేసి ఇక్కడ study pool అనమాట. సో మీరు గూగుల్లోకి వెళ్ళేసి ఇలా studypool.com అని టైప్ చేస్తే ఇలాంటి ఒక వెబ్సైట్ అనేది మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకు ప్రతి సబ్జెక్ట్స్ గురించి వీళ్ళు ఇక్కడ నాలెడ్జ్ అనేది ఇస్తూ ఉంటారు. ఇక్కడ మొత్తం ప్రపంచం నుంచి చాలామంది స్టూడెంట్స్ కూడా ఈ వెబ్సైట్ని వాడుతూ ఉంటారు. సో ఇక్కడ ఎటువంటి కేటగిరీస్ ఉంటాయి, ఎటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. బిజినెస్, హ్యుమానిటీస్, మ్యాథమెటిక్స్, ప్రోగ్రామింగ్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. మరి ప్రతి దాంట్లో కూడా దాని కింద కూడా కొన్ని సబ్ సెక్షన్స్ ఉన్నాయి. సో ఇటువంటి ప్రతి ఒక కేటగిరీలో మీరు ఏదో ఒక కేటగిరీలో ఎక్స్పర్ట్ అయ్యే ఉంటారు. సో ఆ కేటగిరీలో మీరు ఇక్కడ ఒక ట్యూటర్ల రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ బికమ్ ఏ ట్యూటర్ మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రతి నెల మీరు ఎవ్రీ డే ఒక క్లాస్ అనేది ఇక్కడ తీసుకొని ఒక ఫ్రీలాన్సింగ్ ఇన్కమ్ అనేది మీరు ఇక్కడ జనరేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ట్యూటరింగ్ కాకుండా ఇందులో ఇంకొక ఎర్నింగ్ ఆపర్చునిటీ ఉంది. అది ఏంటి అంటే ఇక్కడ మనం చూసుకుంటే సెల్ డాక్స్ అని ఒక ట్యాబ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ సెల్ డాక్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో మీరు సొంతంగా క్రియేట్ చేసుకున్న ఈ బుక్స్ కావచ్చు, ఏదైనా బుక్స్ నోట్స్ కావచ్చు, ఏదైనా టాపిక్ పైన మీ రీసెర్చ్ పేపర్ కావచ్చు, ప్రతి డాక్యుమెంట్ కూడా మీరు ఏదైతే క్రియేట్ చేస్తారో అది ఇక్కడ అప్లోడ్ చేయవచ్చు. చాలామంది కూడా ఇలాంటి ఈ బుక్స్ క్రియేట్ చేసి, ఇలాంటి పీడిఎఫ్ ఫైల్స్ క్రియేట్ చేసి మీరు ఒక బుక్లో రాసి దాన్ని స్కాన్ చేసుకుని కూడా ఇందులో అప్లోడ్ చేయవచ్చు. లేదంటే ఒక వర్డ్ ఫైల్లో దీన్ని మీరు క్రియేట్ చేసుకుని దాన్ని పీడిఎఫ్లో మీరు సేవ్ చేసి అది కూడా ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అన్నమాట. సో అది కూడా మీరు ఇందులో స్టార్ట్ చేసుకోవచ్చు. చాలామంది ఇలా చేస్తూ $100 to $150 minimum అనేది స్టార్టింగ్ ఫస్ట్ 3 మంత్స్లో ఇందులో నుంచి జనరేట్ చేస్తున్నారు. మీరు కూడా ఇందులో ట్రై చేయవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ నేను సెల్ డాక్స్ మీద క్లిక్ చేస్తే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది, earn money by selling study documents అనమాట. సో ఇందులో ఏంటంటే ఎవ్రీ మంత్ మ్యాక్సిమం $5,000 దాకా సంపాదించే అవకాశం ఉంటుంది. కానీ మనం అంత అనుకోకపోయినా కానీ మినిమం $100 to $200 మాత్రం ఇందులో మనం డీసెంట్గా జనరేట్ చేయవచ్చు అనమాట. ప్రతిసారి ఒక స్టూడెంట్ మీ డాక్యుమెంట్ని చూసినప్పుడు ఒక అమౌంట్ అనేది మీ వాలెట్లోకి క్రెడిట్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, you get up to $10 every time a student views your document. So ఇక్కడ ప్రతిసారి ఒక స్టూడెంట్ చెక్ చేసినప్పుడు ఒక $10 అనేది మీ అకౌంట్లోకి, వాలెట్లోకి వస్తుంది ఇక్కడ. సో ఇది ఈ పేజ్ అనమాట. ఇక్కడ మీరు ఒకవేళ మీ డాక్యుమెంట్స్, మీ ఈ బుక్స్ని సెల్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఈ లింక్ మీద క్లిక్ చేసి స్టార్ట్ సెల్లింగ్ డాక్యుమెంట్స్ నా మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీ డాక్యుమెంట్స్ అనేది మీరు ఇక్కడ సెల్ చేయడం మొదలు పెట్టవచ్చు. అంతేకాకుండా ఇది ఎలా పనిచేస్తుంది అంటే మీరు ఒకసారి మీ డాక్యుమెంట్ని అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో మీ డాక్యుమెంట్స్ని వెరిఫై చేస్తారు. ఇది ఒరిజినల్ కాంటెంటా లేదా ఎక్కడ నుంచి కాపీ చేశారా, ఇందులో ఉన్న అన్నీ కూడా జెన్యూనా, ఏదైనా తప్పుగా రాసారా, ప్రతిదీ కూడా చూసిన తర్వాత మీ డాక్యుమెంట్ని అప్రూవ్ చేస్తారు. ఒకసారి మీ డాక్యుమెంట్ యాక్సెప్ట్ అయిన తర్వాత స్టూడెంట్స్ దగ్గరికి ఇది అవైలబుల్గా ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్ మీద మరి ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు, ఎవరు ఉంటారు అంటే ఎవ్రీ మంత్ ఈ ప్లాట్ఫామ్ని దగ్గర దగ్గర 10 మిలియన్ యూజర్స్, 10 మిలియన్ స్టూడెంట్స్ అనేది దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. సో మీరు పబ్లిష్ చేసిన డాక్యుమెంట్ ఎవరికో ఒకరికి పనికొస్తుంది. సో అది కూడా ఒక మంచి వే అనమాట దీనిలో. దాని తర్వాత డైరెక్ట్గా earn money అనే ఫ్యాక్టర్ దీనిలోకి వస్తుంది. ఇప్పుడు మీరు కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇలాంటి కొన్ని డాక్యుమెంట్స్, ఇక్కడ ఉన్న 9 పేజెస్ కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో 89 పేజెస్ ఉన్నాయి. సో డాక్యుమెంట్ అంటే 100 పేజీలు ఉండాల్సిన అక్కర్లేదు. మీరు 5 పేజీల డాక్యుమెంట్ అయినా చేయవచ్చు, 9 పేజెస్ డాక్యుమెంట్ అయినా చేయవచ్చు, మీ ఇష్టం అనమాట. కొంతమంది టాప్ అన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ డిస్ప్లే కూడా చేశారు. ఒకవేళ ట్యూటరింగ్ ద్వారా ఎవరైనా డబ్బులు సంపాదించాలి అనుకుంటే ఇంతకుముందు మనం పేజ్ చూసిన దాంట్లో చూసుకోవచ్చు. ట్యూటరింగ్ ద్వారా కూడా ఇక్కడ మనం ఒక డీసెంట్ అమౌంట్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. Question and answers, tutoring works, వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే అది సాల్వ్ చేయవచ్చు. వాళ్ళకి ఏదైనా కన్సల్టేషన్ కావాలి అంటే అలాంటి కన్సల్టేషన్ మీరు ఇక్కడ ప్రొవైడ్ చేయవచ్చు. ఇక్కడ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. స్టూడెంట్స్ వాళ్ళ డౌట్స్ని క్వశ్చన్ లాగా పోస్ట్ చేస్తారు. దాన్ని మీరు ఒకసారి చూసి మీకు తెలిసిన ఆన్సర్ వాళ్ళకి ఇస్తే ఆ ఆన్సర్ కనుక వాళ్ళకి నచ్చి చాలామంది కూడా దాన్ని అప్రిషియేట్ చేస్తే అప్పుడు మీకు ట్యూటరింగ్ ద్వారా కూడా ఇక్కడ ఒక మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. సో ఇది చాలా మంచి ప్లాట్ఫామ్ అనమాట. తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి. ఈ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఇంతవరకు మీరు ఒకవేళ hit TV మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.